వెంకట్రావు పంతులు గారిని తీసుకువెళ్ళి పంతులు గారికి చాలా మందు తాగిపిచ్చి కింద పండు పెడుతూ ఉంటాడు. అదంతా గమనించి పద్మ వెంకట్రావు దగ్గరికి వచ్చి, ఏంటండి ఏం చేస్తున్నారు? పంతులు గారిని ఏంటి మందు తాగిపిస్తున్నారేంటి? మీకు అసలు బుద్ధి ఉందా అని ఈ విధంగా పద్మ తిడుతూ ఉంటుంది. నాకు బుద్ధి ఉంది కానీ ఇప్పుడు పెళ్ళి ఆగిపోతుంది కదా అని ఈ విధంగా వెంకట్రావు చెప్తూ ఉంటాడు. ఆగు, నేను మా అన్నయ్యకు చెప్పేస్తాను అని ఈ విధంగా వెళ్తుంటే ఇక వెంకట్రావు చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అయినా చెప్పేస్తే చెప్పు, నా కొడుకు కంటే ఎక్కువనా ఏంటి? తిడితే నాలుగు తిడతాడు అంతే కదా, ఇప్పుడైతే పెళ్ళి ఆగిపోతుంది అని ఈ విధంగా వెంకట్రావు అనగానే, ఏంటినే పెళ్ళి క్యాన్సిల్ చేయాలని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యాడు కదా అని ఈ విధంగా పద్మ వెంటనే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మిని కూర్చోపెడుతూ ఉంటాడు. అప్పుడే సుందరమ్మ వచ్చి, ఏంటే ఏం చేస్తున్నారు? దాన్ని ఒక్కదాన్నే కూర్చోబెట్టారేంటి? యోగా చేస్తుందా ఏంటి అని ఈ విధంగా సుందరమ్మ అనగానే, సరే కానీ పంతులు గారు ఏడి అని ఈ విధంగా సుందరమ్మ అడగగానే పంతులు గారు మాయమైపోయాడు అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. ఏంటి మాయమైపోయాడా అని ఈ విధంగా రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఇక పద్మ కూడా చాలా భయపడిపోయి, అవునన్నయ్య పంతులు గారు కనిపించడం లేదు అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. అదేంటి పంతులు గారు ఇంతసేపు ఇక్కడనే ఉన్నారు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటావు అని ఈ విధంగా రఘురామ్ ఆలోచించి మొత్తం చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అస్మిత వాళ్ళ నాన్న వచ్చి, బేబీ ఇక్కడేం చేస్తున్నావు, రా బేబీ అని ఈ విధంగా అస్మిత వాళ్ళ నాన్న తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే శౌర్య ఈ విధంగా చెప్తూ ఉంటాడు, హలో సార్, మీ బిడ్డ కడుపులో బేబీ ఉందని మర్చిపోయారు అని ఈ విధంగా శౌర్య చెప్పగానే, అయ్యో బేబీ లేదు కాకరకాయ పొట్టు లేదు, అదంతా యాక్టింగ్ చేసింది. ఇన్ని రోజులు నువ్వంటే నీ రామలక్ష్మి అంటే మా బేబీకి అస్సలు నచ్చేదే కాదు, మీ ఇద్దరిని విడగొట్టాలని ఇలా చేసింది అని ఈ విధంగా అస్మిత వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. దాంతో శౌర్య చాలా షాక్గా చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.